V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. రామా టాకీస్ వద్ద ఉన్న అంబేద్కర్ భవన్లో ఈరోజు ప్రెస్ మీట్లో ఆంధ్ర యూనివర్సిటీ వీసీని మన లోకల్ వారినే నియమించాలి డిమాండ్ చేస్తున్న దళిత సమాజ వర్గం సభ్యులు.
ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ రాజీనామాని గవర్నర్ ఆమోదించినట్టుగా మనకు పేపర్లో వచ్చింది. సో ఒక విధంగా అది ఒక సుపరిణామం. జేవి ప్రభాకర్, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మరియు ఈ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీకి జనరల్ సెక్రటరీ, అలాగే ఎస్ రాజులు, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా అధ్యక్షులు, అలాగే రాంబాబు గారు, ఈయన దళిత హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శి. ఈవేళ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ మరియు దళిత హక్కుల పోరాట సమితి తరఫున మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాము. గత ప్రభుత్వం వైస్ ఛాన్సలర్ పోస్టులన్నీ కూడా అవి ఎంతో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళకే వైస్ ఛాన్సలర్ పోస్టులు ఇవ్వాలి. యాక్చువల్గా చాలామంది మన రాష్ట్రంలో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ అకాడమిక్ ఎక్సలెన్స్ లేకుండా వాళ్ళకి నచ్చిన వాళ్ళందరికీ కూడా, ఎవరికి నచ్చితే వాళ్ళకి, పట్టణంలో ఉండేటటువంటి అంతర్జాతీయంగా పేరుగాంచినటువంటిది నాక్ అక్రిడిషన్లో గ్రేడ్ 1గా ఉన్నటువంటి ఆంధ్ర యూనివర్సిటీ ఈవేళ ఆయన ప్రసాద్ రెడ్డి గారు చర్యల వల్ల అది ఏమైపోయిందంటే ఏదో ఒక రాజకీయ పార్టీకి ఆఫీస్ కింద తయారైపోయింది. ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఎవరైతే అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్నారో వాళ్ళందరినీ అనేక బాధలకు గురి చేసినటువంటి సంఘటన మనందరికీ తెలుసు. చాలామందిని మరి డాక్టరేట్లు సంపాదించుకున్న వాళ్ళందరూ కూడా టెంపరీ జాబుల చేత వాళ్ళందరూ కూడా తొలగించడం జరిగింది. అకారణంగా, కారణం లేదు ఏం లేదు, వాళ్ళందరినీ తీసేయడం తీసేశారు. వన్ ఫైన్ నైట్ వాళ్ళందరినీ రకరకాలైన పోస్టులో నియమించడం జరిగింది. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే బయోలు కూడా తీసుకొచ్చి అనర్హత కలిగిన వాళ్ళు కూడా, ఆయన ఎవరో స్టీఫెన్ అంటే ఎవరో మనకు తెలియదు, అతను అసిస్టెంట్ ప్రొఫెసర్ కాదు, ప్రొఫెసర్ కాదు, ఏమీ కాదు, అతను తీసుకొచ్చి రిజిస్టర్ చేశారు. సో ఇలాంటి ఎప్పుడైతే మీకు అకాడమిక్ ఎక్సలెన్స్ అది లేదో, సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వాళ్ళు పనిచేసినటువంటి ఒక గొప్ప యూనివర్సిటీలో ఈవేళ అలాంటి మహానుభావుడు ఉండడం వల్ల ఏమైందంటే దాని యొక్క అంతర్జాతీయంగా దాని ఖ్యాతి తగ్గిపోయేటటువంటి ప్రమాదం ఏర్పడింది. లేదంటే ఒక యూనివర్సిటీ స్థాయిలో ఉన్నటువంటి బిహేవియర్ లేకపోవడం వల్ల దానికి వచ్చిన నష్టాన్ని మేము చెప్పగలుగుతున్నాం. అలాగే పిహెచ్డి చేస్తున్నటువంటి పిల్లలకి ఎవరికి కూడా స్కాలర్షిప్లు రాకుండా చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తారు. సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి వాళ్ళందరూ కూడా స్కాలర్షిప్ తీసుకొచ్చి మరి చేయాలి. ఇంకొక పని ఏం జరిగిందంటే మన యూనివర్సిటీలో అన్నీ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కునేటటువంటి సీట్ల కింద మార్చేశారు. ఓన్లీ 50% సీట్లే కౌన్సిలింగ్లో ఫిలప్ చేసేసి మిగతా 50% సీట్లు కూడా కొనుగోలు పథకం కింద మీరందరూ కూడా కొనుక్కోవడమే, ఎవరికి కావాల్సిన సీట్ వాడు కొనుక్కునేటటువంటి పరిస్థితి. యూనివర్సిటీకి దానికి ఏం పేరు పెట్టారంటే ఆదాయ వనరులు సమకూర్చేటటువంటి ఒక దాని కింద తయారు చేశారు. విద్య మీద పెట్టుబడితే అది ప్రపంచవ్యాప్తంగా మన ఖ్యాతిని విస్తరింపజేసేటటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మేము కోరుతుంది ఏంటంటే ఈ ప్రభుత్వం అయినా సరే అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళని VCగా చేయాలా. ఈ ఆంధ్ర యూనివర్సిటీలో ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీదే నెంబర్ 1 పొజిషన్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. అన్ని యూనివర్సిటీల కంటే కూడా అత్యధికమైనటువంటి అర్హతలు కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి అది కూడా ఇప్పుడు రేపు పొద్దున మన అంబేద్కర్ యూనివర్సిటీ కూడా, శ్రీకాకుళంలో ఉన్నటువంటి అంబేద్కర్ యూనివర్సిటీ కూడా అది కూడా ఖాళీ అయిపోతుంది. ఈ రెండు యూనివర్సిటీల్లో కూడా అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు ఏమంటే చాలా బాగుంటుంది అది. సో రెండోది ఏంటంటే మరి ఇక్కడ 25 సంవత్సరాల క్రితం దళితులు అనబడే వాళ్ళు ఇక్కడ ఈ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. 25 సంవత్సరాలు కూడా ఎవరెవరో పనిచేశారు. వివిధ కులాలకు చెందినటువంటి వాళ్ళు అకాడమిక్ ఎక్సలెన్స్ లేకుండా చేశారు. కాబట్టి మేమేం కోరుతున్నామంటే ఖచ్చితంగా ఈసారి దళితులకి అవకాశం ఇవ్వాలా, దళితుల్లో అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళకే ఇవ్వండి. ఒక కమిటీ ఉంది, కమిటీలో ఆల్రెడీ ఈ అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు. అందులో నెంబర్ 1 ప్లేస్లో ఉన్న వాళ్ళు మన ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నారు. కాబట్టి వాళ్ళని మరి దళితులకి ఈసారి ఆంధ్ర యూనివర్సిటీకి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాము. వాళ్ళు ఉన్నారు. ఈ గవర్నమెంట్లో కూడా బీసీలు ఎక్కువ మంది, ఈవేళ మన సభాపతి బీసీఏ, మరి మనం వాళ్ళు చూస్తే అలా ఉంది కాబట్టి పరిస్థితి. ఒక ఎస్సీకి అకాడమిక్ ఎక్సలెన్స్ ఉన్న వాళ్ళకి ఆంధ్ర యూనివర్సిటీలో ఇవ్వాలని చెప్పేసి మేము దళిత హక్కుల పోరాట సమితి తరఫున, అలాగే అంబేద్కర్ భవన్ మెమోరియల్ సొసైటీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తాం.